అవని అయితే అక్షయ్ క్యాబిన్కి వెళ్ళి తన బ్యాగ్ సర్దుకుంటూ ఉంటుంది. అలా తన బ్యాగ్ సర్దుకుంటూ ఉండగా అందులో తన ఫోటో అయితే చే అలా గాలికి ఎగురుతూ అక్షయ్ దగ్గరికి అయితే పడుతూ ఉంటుంది. ఇక అవని అక్షయ్ కలిసి ఉన్న ఫోటోని చూసి అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. నువ్వు నా మనసులో లేనప్పుడు ఈ ఫోటో నీ దగ్గర ఉండడం కూడా వేస్టే అని చెప్పేసి అయితే అక్షయ్ ఆ ఫోటో చూసి షాక్ అయి అవనితో అయితే అలా అంటూ ఉంటాడు. అలా అనేసరికి అక్షయ్ అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. నువ్వు నా మనసులో లేనప్పుడు ఎందుకు నువ్వు ఈ ఫోటో ఉంచుతున్నా, ఈ ఫోటోని నీ దగ్గర ఉండడానికి ఇది లేదు అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి అవని అయితే అలా అక్షయ్ కాసి చూస్తూ ఇలా అంటూ ఉంటుంది. మీ మనసులో నేను లేకపోయినా నా మనసులో మాత్రం మీరు ఉన్నారండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అన్నా సరే అక్షయ్ నీ ఫోటో నీ దగ్గర ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి అయితే చింపేస్తూ ఉంటాడు. అలా అవని ముందే ఆ ఫోటో చింపేసి ముక్కలు చేసి ముక్కలు చేస్తూ ఉంటాడు. అది చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. అదంతా గమనించిన పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వాటిని ముఖంపై విసిరి అక్షయ్ అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అదంతా జరిగినందుకు అవని అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఒకసారి వినండి, ఆగండి అనేది తన అక్షయ్ చేయి పట్టుకొని అయితే లాగుతూ ఉంటుంది. నువ్వు ఏది చెప్పినా ఏది చెప్పడానికి ట్రై చేసినా వినడానికి ఇది లేదు అని చెప్పేసి అయితే అనేస్తూ ఉంటాడు అక్షయ్. నిన్ను నమ్మడం ఎప్పుడో మానేశాను, ఈ జన్మలో నిన్ను నమ్మను అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాట విని అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. నాకెందుకు ఈ కర్మ అన్నట్లయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఏడుస్తూ బయటకైతే వస్తూ ఉంటుంది. ఇక అవని పల్లవి అవనినైతే పల్లవి కలుస్తూ అలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఏంటక్క అలా చూస్తున్నా, నా నెక్స్ట్ టార్గెట్ ఏంటో నీకు చెప్పాలి కదా అని చెప్పేసి, నా నెక్స్ట్ టార్గెట్ ఇంకేమీ లేదు, బావగారితో నీతో నీకు విడాకులు ఇప్పించి బావగారికి రెండో పెళ్లి చేయడమే అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది అవ పల్లవి ఆడిన మాటలకి. ఇక నీకు బావని విడదీసి బావకి రెండో పెళ్లి ఖచ్చితంగా చేస్తాను అని అయితే శబ్దం చేస్తూ ఉంటుంది పల్లవి.